Hi founders, good evening. మరి మా సీఈఓ ద్వారా ఆన్ ప్యాసివ్ కంపెనీలో నియంత్రణ తీసుకున్న తర్వాత విశ్వాసం అనేది చాలా ఉన్నత స్థాయికి పెరిగింది. అంటే అంతకుముందు కొందరు మోసపూరిత చర్యలకు ప్రయత్నించారు. మరి వారిని దూరంగా తరిమేసి సీఈఓ గారు సొంతంగా అనేది నియంత్రణ చేసుకుంటున్నారు. ఇది అన్ని అనుబంధ సంస్థలు మరియు వినియోగదారులకు ఏఐఓఈఎస్ యొక్క కొత్త వెర్షన్తో వ్యాపారాన్ని ప్రారంభించడానికి లేదా తిరిగి తెరవడానికి ఒక నిర్ధారణ అనేదానికి దారితీసింది. మరి ఇది ఆర్థిక, సాంకేతిక, హెచ్ఆర్, మార్కెటింగ్ రూపకల్పన మరియు కంపెనీగా అనేక అంశాలను పర్యవేక్షించడానికి మరియు అన్ని కోణాల నుండి చెక్ ఆమోదాన్ని నిర్ధారించడానికి సిఇఓ సార్కు మరి టెక్ టీం ద్వారా ప్రైవేట్ లింక్ అనేది ఇవ్వబడింది. మరి వాటిని పర్యవేక్షించవచ్చు, మరి ముందుకు వెళ్ళడానికి ఆమోదం కూడా ఇవ్వవచ్చు. కాబట్టి సిఇఓ మరి అతని బృందం మధ్య మంచి అవగాహన కలిగి ఉండడానికి ఇది చాలా మంచి ఆలోచన మరియు ఇది ఒక జట్టు ఆలోచన లాంటిది. మరి ఇప్పుడు సమయం ఆసన్నమైంది ఫౌండర్స్. ఏ క్షణంలోనైనా OES అందించడానికి కౌంట్ డౌన్ అనేది ప్రారంభమైంది. మరియు మా సీఈఓ త్రీ సిక్స్టీ వెబినార్లో వస్తారని, అందరికీ ఓఈఎస్ను పరిచయం చేయడానికి తాజా ప్రస్తుత దృష్టాంతాన్ని అందిస్తారని అందరం ఆశించవచ్చు. మరి సీఈఓ మరి అతని బృందం తెర వెనుక గొప్ప పనులకు చేయడానికి మేము చాలా కట్టుబడి ఉన్నాం, ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఈ సాధనకు బృందానికి ప్రతి సెకండ్, మినిట్, గంట, రోజులు, నెలలు, సంవత్సరాల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మన సిస్టంలో ఆన్లైన్లో లేదా లైవ్లోకి వెళ్ళేలా మనందరం ఈ క్షణంలో వీలైనంత ఎక్కువగా దేవుణ్ణి ప్రార్థించాలి. మరియు నిష్క్రియాత్మకులు మరియు వినియోగదారులు అందరూ ఆన్ ప్యాసివ్లో పెద్ద రైడ్ లేదా ప్రయాణం చేయవచ్చు. ప్రపంచం ఆన్ ప్యాసివ్ దాని సిస్టమ్ను ప్రారంభించడం కోసం ఎదురు చూస్తోంది. మరియు త్వరలో ప్రజలందరూ అంటే ప్రభుత్వం వంటి కంపెనీ, వ్యక్తిగత అధికారులు మరియు ఇంకా చాలామంది కాన్సెప్ట్ను ఉపయోగించుకోవచ్చు మరియు ఆనందించవచ్చు మరియు వారి వ్యాపారాన్ని ఉన్నతంగా మార్చుకోవచ్చు. మీ అందరికీ గొప్ప రోజు శుభాకాంక్షలు మరియు ఆన్ ప్యాసివ్ పట్ల చాలా ప్రేమ మరియు ఆప్యాయత ఆప్యాయతతో రోజును ఆనందించండి. నమస్కారం. మరి క్రిస్ జాన్సన్ గారు చెప్పినట్టు నేను మీకు చెబుతున్నవన్నీ ఇప్పుడు అమల్లో ఉన్నాయి. ఆన్ ప్యాసివ్తో పాలు పంచుకున్న వ్యవస్థాపకులందరికీ ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. మీ కలలన్నీ సాకారం చేసే సంస్థ ఆన్ ప్యాసివ్. త్వరలో ప్రపంచం ఆన్ ప్యాసివ్ని చూస్తుంది, ఆపై గేమ్ ఆన్ అవుతుంది అంటూ క్రిస్ జాన్సన్ గారు తనదైన శైలిలో పాజిటివ్గా చెప్పడం జరిగింది. అది ఫౌండర్స్, అంత పాజిటివ్గా న్యూస్ అయితే వస్తున్నాయి. ఇంకా రేపు మన్నాడు OES వచ్చిన తర్వాత స్టెప్ బై స్టెప్ అన్నీ మంచి విషయాలు జరుగుతాయి. వీలైనంత తొందరగా అందరం పెండింగ్ విత్డ్రాయల్స్, కమిషన్స్, బోనస్ అందుకుంటామని ఆశిస్తూ మా ఛానల్ తరపున ప్రతి ఒక్క ఫౌండర్కి అభినందనలు. జై on passive.
Feel it coming in the air. Hear the screams from everywhere. Only thing that's on my mind is who gon' run this town tonight.
We are, yeah, I said it, we are. This is Roc Nation, pledge your allegiance.
Who gon' run this town? Who gon' run this town? We gon' run this town, town.